ఏమైందమ్మా? ఎవరు నువ్వు?
నా ఫ్యామిలీని చంపింది ఆ 10,000 కోట్లు కొట్టేసిన వాళ్ళని చెప్తే నా చిన్నని చంపేస్తారని బెదిరించారు. అందుకే నేను సైలెంట్గా ఉండిపోయాను. ఆ తర్వాత అర్జున్ వచ్చి నన్ను జైల్లో కలిశాడు. ఏం జరిగిందో తెలుసుకుందామని మ్యాక్సిమం ట్రై చేశాడు, కానీ తనకేం చెప్పలేదు.
Don't worry Gandhi, నేను నీ గురించి డాడీతో మాట్లాడతాను. పాప రెస్పాన్సిబిలిటీ నాది.
గాంధీ, మీ మామయ్య చనిపోవడానికి వార్త వచ్చింది. మేడం, మీ టైం అయిపోయింది.
నాకెందుకు ఇలా జరుగుతుంది? ఆయన నాకు లైఫ్లో తండ్రి లేని లోటును తీర్చాడు, కానీ కొడుకుగా కనీసం తల కొరివి కూడా పెట్టలేకపోతున్నాను.
మీరేనా బాబీ?
అవునండి. మీరు?
నేను గాంధీని మీట్ అవడానికి వచ్చాను.
పాపం తండ్రిలా చూసుకునేవాడు, ఇప్పుడు ఆఖరి చూపు కూడా నోచుకునేలా లేడు.
మీరేం బాధపడకండి, గాంధీని బయటకు తీసుకొచ్చే పూచి నాది.
Thank you.
See you.
Personal పూచీకత్తు మీద గాంధీకి బెయిల్ ఇవ్వమని డీజీపీ గారి నుంచి request sir.
Confirm sir.
Bail ఇవ్వండి. ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వచ్చాయి sir.
Thank you. Hello.
Yes sir.
Connect me to CM office.
చెప్పండి మిస్టర్ అర్జున్.
ఫోరెన్సిక్ రిపోర్ట్స్లో కరెన్సీ ఫేక్ అని ప్రూవ్ అయింది.
Is it?
Sir, I think I should meet Ramakrishna right now.
Proceed.
Sir, bail paper sir.
Hello,
నేను స్టేట్ ఇంటెలిజెన్స్ చీఫ్ జయరామ్.
నమస్తే, చెప్పండి సార్.
మోహన్ గాంధీ పేరుతో ఏదైనా బెయిల్ ఆర్డర్ వచ్చిందా?
వచ్చింది సార్.
అర్జెంట్గా బెయిల్ క్యాన్సిల్ చేసి రిలీజ్ ఆపండి.
ఇమీడియట్ గా అతను ఆపండి.
Don't shoot him. I want him alive.
Okay sir. Don't move. Kneels down.
Welcome my love.
Don't move!
Kill, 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 Khiladi. Kill, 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 Khiladi.
Stop it, Gandhi. Your game is over.
Shut up. My game is always on.
You can't escape.
You stop stop right. నా కూతుర్ని ఏం చేయొద్దు please.
Gandhi, what is this?
Please don't shoot.
Oh, go back.
Go back, go back, go back.
Love you baby, I love you so much.
Kill, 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 khiladi. Kill, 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 khiladi.
You know what you've done? Do you know what you've done? వాడు ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్. వాడు తప్పించుకోవడానికి హెల్ప్ చేశావు. డామేజ్.
తన ఫ్యామిలీని చంపిన కేసులో అరెస్ట్ అయిన గాంధీ అతను కాదా?
My foot, అన్నీ అబద్ధాలే. వాడు వీడు కాదు. వాడు చెప్పిన కథ రామకృష్ణది.
Kill, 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 khiladi.
నువ్వు చేసింది ఎంత పెద్ద క్రైమో నీకు తెలుసా? డీజీపీ కూతురని తెలుసు కూడా ఇంత పని చేశావంటే ఎంత ధైర్యం రా నీకు?
సారీ అంకుల్, వాళ్ళు ఒక చిన్న అబద్ధం ఆడితే 5 లక్షలు ఇస్తా అన్నారు. అందుకే fake documents, fake news clips పూజకిచ్చి తను నమ్మేలా చేశాను. కానీ అదొక క్రిమినల్కి హెల్ప్ అవుతుంది అనుకోలేదు.
I will not leave that bloody criminal Gandhi.
Criminal అయితే అయి ఉండొచ్చు కానీ but he's a genius dad.
అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? వాడు నిన్ను చీట్ చేశాడు, ఈ క్రైమ్ లో ఫ్రేమ్ చేశాడు.
అందుకే జీనియస్ అంటున్నాను. నేను మామూలు అమ్మాయిని కాదు dad. I did my masters in psychology. He manipulated me in just 2 meetings and made me forge signatures.
అలాంటి వాణ్ణి ఎలివేట్ చేసి మాట్లాడుతున్నావంటే ముందు నిన్ను సైకియాట్రిస్ట్కి చూపించాలి.
డాడ్, నువ్వు పోలీస్, క్రిమినల్ దొరికితే అరెస్ట్ చేస్తావు. నేను క్రిమినాలజిస్ట్, క్రిమినల్ దొరికితే స్టడీ చేస్తాను.
No, you can meet him. వాడి దగ్గర నువ్వు మోసపోయావని I won't blame you, because he can cheat anyone. చీటింగ్లో sir వాడికి రేటింగ్ ఇస్తే 10 out of 10 ఇవ్వచ్చు. ఈ నా 20 years సర్వీస్లో నా దగ్గర నుంచి తప్పించుకున్న ఒకే ఒక్క క్రిమినల్ గాంధీ. వాడి పేరు కాదు, it is his height of sarcasm. వాడొక మిస్టరీ. వాడుకుండే ఒకే ఒక్క ప్యాషన్ డబ్బు, ఓన్లీ మనీ. డబ్బు మనకి అవసరమైతే వాడికి డబ్బు ఆక్సిజన్ లాంటిది. ముంబై క్రైమ్ బ్రాంచ్లో ఏసీపీగా ఉన్నప్పుడు Mohan Gandhi India's most wanted criminal. అతన్ని పట్టుకోవడానికి నన్ను స్పెషల్ ఆఫీసర్గా డెప్యూట్ చేశారు. వాడు ఇండియా నుంచి ఎస్కేప్ అయ్యి దుబాయ్ నుండి ఆపరేట్ చేస్తున్నాడని ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది. సో వాడిని ఫాలో అవుతూ నేను దుబాయ్ వెళ్ళాను.
షో.
It's 490 million dirhams. Yeah, 490 million dirhams.
Where is he going?
Okay.
Gandhi, నేను వాడి ఫోన్ కాల్స్, వాట్సాప్ అన్ని స్కాన్ చేశాను. ఇక్కడి నుంచి 10,000 కోట్లు ఇండియాకు వెళ్తున్నట్టు కన్ఫర్మేషన్ ఉంది.
ఓ
కానీ ఎప్పుడు, ఎందుకు, ఎలా అన్న ఇన్ఫర్మేషన్ మాత్రం లేదు.
10,000 కోట్లు, 1000. ఒక్కొక్క జీరో యాడ్ అవుతుంటే దాని సౌండింగ్ సూపర్ గా ఉంది కదరా బాబే.
వాడు జస్ట్ ఒక సైడ్ కిక్. వాడిని కంట్రోల్ చేసే కింగ్ పిన్ వేరేవాడు ఉన్నాడు.
డీటెయిల్స్లోకి వెళితే ఆ సైడ్ కిక్ ఆ కింగ్ పిన్కి తెలియకుండా చాలా డబ్బులు సైడ్ చేశాడని తెలిసింది. గాంధీ ఆ ఇన్ఫర్మేషన్ వాడుకొని డీకోస్టాని బ్లాక్మెయిల్ చేశాడు.
What do you want from me?
Money 10,000 crores. Tell me where and how is it going?
I don't know, sir. Only Balance admin knows.
Please don't fuck with me.
Serious, I don't know. There's a strong security around Balsingh.
Okay.
His location is very confidential.
I know his strength. Tell me his weakness.
Aditi.
Aditi.
She's a bar girl at Silicon Pub in Italy.
డబ్బు సంపాదించాలనుకునే వాడికి డబ్బు తప్ప వేరే వీక్నెస్ ఉండకూడదు. చలో Italy. Hello, what's up? Enjoying the weather?
వీడెవడు?
I join you. Coming. నేను certified and qualified con artist baby. నువ్వు కాదని లేని ఆఫర్ నీకు ఇద్దామని వచ్చాను. ఆ బాలసింగం గాడికి నీ మీద క్రష్ ఉంది, వాడి దగ్గర బోల్డంత క్యాష్ ఉంది. ఇప్పుడు మనం ప్రాపర్ గా ప్లాన్ చేసి ఆ క్రష్ ని క్యాష్ చేసుకోగలిగితే it will be the biggest heist in the history. Think big. మన target 10,000 crores.
What the hell?
Yeah,
10000. The melody of money.
my soul.